ఈరోజు నేను కొబ్బరి లౌజు చేయబోతున్నాను. చూసారా, ఈ బౌల్తో ఇక్కడ వరకు తీసుకున్నాను అనమాట కొబ్బరి తురుము. బెల్లం అయితే హాఫ్ తీసుకోవాలి. బౌల్ నిండా కొబ్బరి తురుము కాబట్టి హాఫ్ బెల్లం తురుము సరిపోతుంది. ఇలా కొబ్బరి తురుముని వేగించుకోవాలన్నమాట. చిన్న మంట మీద వేగించుకోవాలి. ఈ పచ్చి వాసన పోయేంత వరకు వేగించాలన్నమాట. చూసారా, నేను మిక్సీ పట్టుకున్నాను. మీకు అలా నచ్చకపోతే తురుముకోవచ్చు అన్నమాట. చూసారా, అరకప్పు బెల్లం తురుము తీసుకున్నాను. దానిలో లైట్గా వాటర్ వేసుకోవాలన్నమాట. వేసి కలుపుతూ ఉండాలి. కరిగిన తర్వాత కరిగేంతవరకు మనం కలుపుకుంటూ ఉండాలి. చూసారా, అలా కలుపుతూ ఉండాలి. బెల్లం కరిగేంత వరకు అలా చేసుకొని అప్పుడు దానిలో తేరు పోసుకోవాలన్నమాట. బెల్లం అంతా కరిగింది, మొత్తం ఇలా తేరు పోసుకోవాలన్నమాట. ఏంటంటే బెల్లంలో ఏమన్నా నలకలు అలా ఉంటాయనేది ఇలా తేరు పోసుకోవాలి. ఇప్పుడు మనము అదంతా కలుపుతూ ఉండాలన్నమాట. ఇలా కలుపుకోవాలి. చూసారా, మాకు మా అత్తయ్య ఏంటంటే చక్కెరతో చేసేదన్నమాట. నేను ఇప్పుడు ఫస్ట్ టైము బెల్లంతో చేస్తున్నాను. ఇలాగే కలుపుతూ ఉండాలి. బాగా దగ్గర పడాలన్నమాట మొత్తము. ఇందులో యాలకుల పొడి వేసుకోవాలి కొంచెం. ఇప్పుడు యాలకుల పొడి వేస్తున్నాను. స్వీట్ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. కొబ్బరి లవ్వులు అంటే ప్రతి ఒక్కళ్ళకి ఇష్టపడతారు. ఇప్పుడు ఇంకా బెల్లంతో కాబట్టి అందరూ ఇష్టంగా తింటారు. చక్కెర అంటే కొందరు ఇష్టపడతారు, కొందరు ఇష్టపడరు. బెల్లంతో కాబట్టి అందరు లైక్ చేస్తారు. షుగర్ ఉన్న వాళ్ళు కూడా తింటున్నారు ఇప్పుడు బెల్లంతో చేసినందువల్ల.
ఇప్పుడు ఒక ప్లేట్లో ఇలా నెయ్యి రుద్దుకొని రెడీ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం దీనిలో వేసి లడ్డుల్లాగా ఏం చేసుకోవచ్చు, లేదంటే బిట్లలాగా స్క్వేర్ బిట్లలా కట్ చేసుకోవచ్చు. రెడీ అయిపోయింది మనకి కొబ్బరి లడ్డు. ఇప్పుడు మనం నెయ్యి పూసి పెట్టుకున్న ప్లేట్లు అంతా వేసేద్దాం అన్నమాట. ఇప్పుడు అంతా ఈ ప్లేట్లో వేసేసుకుందాము. వేసుకొని లడ్డూల్లాగా కట్టుకుంటాను. ఇలా లడ్డూలు చుట్టుకుందాం అన్నమాట. కొంచెం కొంచెంగా నెయ్యి అప్లై చేసుకుంటూ లడ్డూలు చుట్టుకుందాము. చూసారా, కొబ్బరి లడ్డూలు రెడీ అయిపోయాయి అన్నమాట. నచ్చితే మీరు ట్రై చేయండి. ఎలా ఉన్నాయనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.